హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనము బెండకాయ ఫ్రై చేసుకుందాం, సరేనా ఫ్రెండ్స్? స్టవ్ ముట్టించుకొని గిన్నె పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసుకుందాం. బెండకాయ ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, లేకపోతే కర్రీ అంతా ముద్ద ముద్దగా అయిపోతుంది. బెండకాయ ఫ్రీగా ఇట్లా కలుపుకునేటట్టుగా మంచిగా ఉండేటట్టు ఉండడానికి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ అయ్యే వరకు ఉంచాలి. చూడండి ఆయిల్ ఎంత వేడైపోయిందో. ఇప్పుడు మనం బెండకాయలు వేసేసుకుందాం. మనం కట్ చేసిన బెండకాయలన్నీ వేసేసుకోవాలి. అవి వేసేసి ఒకసారి మంచిగా కలబెట్టుకోవాలి. చూడండి బెండకాయలన్నీ కలబెట్టేసుకున్నాం. మంచిగా ఇలా ఫ్రీగా ఉండేది తీసుకోండి, మంచిగా ఫ్రై అవుతాయి. బెండకాయ ఫ్రై చేసేటప్పుడు గరిటె కూడా ఇది పెట్టాలండి, సరాతం. ఇది వాడకూడదు, ఇది వాడితే అవి చితికిపోతాయి మొత్తం. బెండకాయ ఫ్రై చూడండి, అప్పుడు మనం వేసినప్పుడు ఫుల్గా ఉండే బౌల్కు, ఇప్పుడు చూడండి. కానీ స్టవ్ పెద్దగానే ఉంచి చేసుకోవాలండి, చిన్నగా పెట్టద్దు. స్టవ్ చిన్నగా పెడితే అవి మెత్తగా అయిపోయి మొత్తం పీచు పీచు అయిపోతుంది. సరే అండి, మళ్ళీ మంచిగా ఫ్రై అయినాక చూద్దాం. చూసారా బెండకాయ ఎలా ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు దీంట్లో ఇలా కొంచెం వాటిని దూరం అనేసి మధ్యలో గ్యా చేసి దాంట్లోకి ఒక్కటే చిన్న ఆనియన్ కట్ చేసి దాంట్లో వేసేద్దాం. చిన్నది కొంచెం అంతే ఆనియన్ వేసేద్దాం. ఆనియన్ ఇది మధ్యలోనే ఒక రెండు నిమిషాలు ఉంచితే కొంచెం ఫ్రై అవుతుంది. అది వీడియోలో కర్రీకి ఉప్పు, కారం, పసుపు అవన్నీ వీడియోలో చూపించట్లేదు అని అనుకోకండి. ప్రతి కూరలో మనం వాడేటియే కదా అవి, అందుకే నేను వాటిని సపరేట్గా చూపించలేకపోతున్నా. ఆనియన్ కలిపేసుకున్నాను ఇప్పుడు ఒకసారి మొత్తం. చూసారా దీంతో కలబెట్టడం వల్ల బెండకాయ ఎలా ఉందో, దేని దానికే మంచిగా ఉంది బెండకాయ. బెండకాయ ఆనియన్ ఫ్రై అయిపోయాయి. ఆనియన్ ఫస్ట్ వేస్తే బెండకాయ ఫ్రై కాదు, అందుకనే ఆనియన్ లాస్ట్కి వేసాను. బెండకాయ ఫ్రై అయినాక వేసాను. ఇప్పుడు దీంట్లోకి పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ పసుపు వేసుకొని కలబెట్టుకుందాం. ఆ తర్వాత దీంట్లో కారపొడి వేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఇట్లా నేను ఏమి వేయలేదు దీనిలో. పచ్చిమిరపకాయలు వేస్తే అది మెత్తగా అయిపోతుంది బెండకాయ, అందుకని కారపొడి వాడుతున్నా. నాకు సరిపడా కారం వేసుకోవాలి.
కారపొడి వేసుకున్నాక దాంట్లోనే ఒక స్పూన్ ఉప్పు కలబెట్టుకుందాం. మొత్తం మిక్స్ చేసుకుందాం. చూడండి, బెండకాయ fry అయిపోయింది, రెడీ అయింది బెండకాయ fry. చూడండి బెండకాయలు ఎట్లున్నాయి విడివిడిగా. ఒక రెండు నిమిషాలు ఉంచేసి తినేయడమే.